ఏదో అద్భుతం జరిగెను ఈ క్షణం, నన్నే నాకు చేసెను పరిచయం. లా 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 లా. ఏదో అద్భుతం జరిగెను ఈ క్షణం, నన్నే నాకు చేసెను పరిచయం. ఓ కొత్త లోకమే నేడే చేరుకుంటేనే, నా తోడు నువ్వని ఎంతో మురిసిపోతేనే, నా కంటి పాపలా నిన్నే చూసుకుందులే, నా జన్మ నీ కొరకే అంకితమైనదే. లా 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 లా. ఏదో అద్భుతం జరిగెను ఈ క్షణం, నన్నే నాకు చేసెను పరిచయం. పదములే రెండు పలికినే పెదవులే అమ్మ అన్న పిలుపుతో పులకరించేను నా తనువే. నీ చిట్టి చేతులు పట్టి నడిచే పాదము, నీ బోసి నవ్వులు చూసి మురిసి హృదయము, నా ఈ చిన్ని ప్రపంచంలో సమస్తం నువ్వే. లా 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 లా. ఏదో అద్భుతం జరిగెను ఈ క్షణం, నన్నే నాకు చేసెను పరిచయం. రంగు రంగుల ఇంద్రధనస్సు విరిసెను ఆకాశంలో, కోటి దివ్వెల వెలుగులే మా ముంగిట్లో నీరాకతో.
రాకతో ఏనాటి బంధమో కలిపెను నిన్ను నన్నిలా. నా ఆశ నువ్వై ఎంతో ఎదగాలిరా. అమ్మ కోర్కెనే తీర్చి మరో రాముడిలా. లా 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 లా. ఏదో అద్భుతం జరిగెను ఈ క్షణం, నన్నే నాకు చేసెను పరిచయం. ఓ కొత్త లోకమే నేడే చేరుకుంటినే, నా తోడు నువ్వని ఎంతో మురిసిపోతినే. కంటి పాపలా నిన్నే చూసుకుందులే, నా జన్మ నీ కొరకే అంకితమైనదే. లా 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 లా. Happy birthday to you కన్నా. Happy birthday Nandu.